హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. డిసెంబర్ నెల మకర రాశి ఫలితాలు. డిసెంబర్ నెలలో మకర రాశి వారికి 5 సమస్యలు పొంచి ఉన్నాయి. నిర్లక్ష్యం చేస్తే జీవితాంతం ఏడుస్తూనే ఉంటారు. మరి మకర రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఏ 5 సమస్యలు పొంచి ఉన్నాయో ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మకర రాశి వారు సమస్యల నుండి బయటపడడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోనికి వస్తే డిసెంబర్ నెల మకర రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము. రవి డిసెంబర్ 16న ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు డిసెంబర్ 6న కర్కాటక రాశిలోనికి ప్రవేశించి సంచారం చేస్తాడు. అలాగే బుధగ్రహం డిసెంబర్ 16న వృశ్చిక రాశిలో వక్రత్యాగం చేస్తాడు. శుక్రుడు డిసెంబర్ 3న మకర రాశిలోనికి వెళ్తాడు. మళ్ళీ డిసెంబర్ 29న కుంభంలోనికి ప్రవేశిస్తాడు. వృషభ రాశిలో చక్రం ఉన్నాడు. శని కుంభంలో సంచారం చేస్తాడు. మీనరాశిలోనికి రాహు, కన్య రాశిలోనికి కేతువు సంచారం చేస్తాడు. ఈ డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్రించి సంచారం చేస్తారు. ఈ గ్రహాల సంచారం వల్ల డిసెంబర్ నెలలో మకర రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అందరినీ సమానంగా ప్రేమభావం, ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూసారు కనుక ప్రయోజనాలు దెబ్బతింటూ ఉంటాయి. మకర రాశి వారికి సాత్విక భావనం, మాట మీద నిలబడే తత్వము ఉంటుంది. మరిచిపోవడం మరొక మకర రాశి వారి స్వచ్ఛనత, భౌతిక సంబంధమైన విషయాలు మీదేసుకుని ఉంటూ ఉంటారు. అసలు నమ్మకం. అంతేకాకుండా వీరు జాగ్రత్తగా కొన్ని రాసుల వారు పరిహారాలతో విపత్తులు ఉన్నాయి. కానీ మకర రాశి వారు చాలా ప్రాజెక్ట్గా ఉంటారు. ఏదైనా ఫ్రెండ్స్ ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టరు. అయినా చేయకుండా ముగిస్తే వారు మకర రాశి వారు పురుషుల కర్మ స్థానాలు సూర్యుడి రాశిలో ప్రవేశించినప్పుడే నుండి ఉత్తర పుణ్యాయనం ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ ఈ రాశిలోనికి ఈ రాశికి ఏ జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. మకర రాశి వారు డిసెంబర్ నెలలో గ్రహాల సంచారం అనుకూలంగా లేనందువల్ల ఈ నెలలో కొన్ని విషయాలు స్వల్పంగా ఇబ్బందులు వస్తాయి. కొంతమంది ఇచ్చిన మాటను వెనక్కి తీసుకుంటారు. మీరు అమ్ముతానన్న వాహనం కానీ ఇతరులు అమ్ముతానన్నటువంటివి జరుగుతాయి. దీనివల్ల మీకు మనసు చాలా బాధపడుతుంది. వాహన నష్టం జరుగుతుంది. అవమానం బాగా రిపెక్ట్ అవుతుంది. కానీ వర్క్ చేసిన ఉన్న మీ వాహనాన్ని ఇతర వాహనాన్ని ఢీకొట్టడం కానీ వాహనం కింద పడడం కానీ జరుగుతుంది. మీరు వాహనం పార్కింగ్ చేసే ముందు జాగ్రత్తలు చూసుకోండి. అతివేగం చేయకండి. మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నవారు మీరు ఎవరికైనా సరే ఇవ్వండి. అనుకున్న సమయం కన్నా ముందుగానే మంచిగా ఉండండి.
కంగారుగా వెళ్ళి దెబ్బలు తగిలించుకోకండి. ఇలా మీకు వాహన ప్రమాదాలు, శారీరక గాయాలు అవుతూ ఉంటాయి. మకర రాశి వారికి చెందిన స్త్రీ ఈ నెల శాస్త్ర చికిత్స వంటివి కూడా చేయించుకుంటూ ఉంటారు. ధనం మంచి నీళ్ళ వలె ఖర్చయిపోతూ ఉంటుంది. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టాలి అవసరం. ఈ నెల మీకు చిన్న చిన్న విషయాలకే కోపాన్ని గురించి అవుతారు. అందరిపైన అరుస్తూ ఉంటారు. మీ కోపాన్ని చూసి కొందరు బాధపడుతూ ఉంటారు. మీరు కోపంలో ఏది పడితే అది మాట్లాడి ప్రియమైన వారిని దూరం చేసుకుంటూ ఉంటారు. మకర రాశికి చెందిన వ్యక్తులు ఎవరైనా కోపాన్ని చూపించినా పర్వాలేదు, కానీ కోపంలో ఉన్న మాటలు అనకండి. తల్లి, భార్య పైన కోపం చూపిస్తే వారితో బాధ పెట్టే మాటలు మాట్లాడకండి. పై అధికారులపైన కూడా కోపం చూపిస్తే కానీ కోపాన్ని ఎవరికైనా చూపించలేక తోటి ఉద్యోగులపై అరుస్తూ ఉంటారు. కోపం పెద్ద శత్రువు. మీరు కోపాన్ని దాలిస్తే అది మీ జీవితంలో మీ ప్రియమైన వారిని దూరం చేస్తుంది. కాబట్టి కోపాన్ని అదుపులో పెట్టుకోండి. మీ మాట కడువుగా ఉంటుంది. దానివల్ల సమస్యలు పొంచెత్తుతూ ఉంటాయి. సోదరుల వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. సోదరితో గొడవలు జరుగుతూ ఉంటాయి. మీరు గొడవలు పడడం వల్ల ఇంటి వాతావరణం దెబ్బతింటుంది. మీరు మీ సోదరులు కోపంగా ఉన్నట్లయితే వారి ఇంకా రెచ్చగొట్టకండి. మీరు ఈ నెల శారీరక గాయాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఎవరితోనూ గొడవలు పడకండి. మీ కోపం వల్ల కానీ ఇతరుల కోపం వల్ల కానీ నష్టం జరిగేది. దాని మూల్యాన్ని ఇద్దరు భరించాల్సి ఉంటుంది. గొడవలకు, కొట్లాటలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా రాజకీయ నాయకులకు సంబంధించిన గొడవలలో అస్సలు తలదూర్చకండి. పోలీస్ స్టేషన్, కోర్టు చుట్టూ తిరిగి జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. ఇటువంటి గొడవలు జోలికి వెళ్ళకండి. ఇతరులను గొడవలకు వెళ్ళమని ప్రేరేపించకండి. ఇలా చేయడం వల్ల కూడా ఇబ్బందులు వస్తాయి. ఈ నెల మీకు శారీరక, మానసిక పెరుగుదల, ఇంటిలో మరియు మీ పని చేసే చోట పని భారం పెరుగుతుంది. ఇంటి పనులు కొన్ని ఆలస్యం అవుతాయి. మీరు ఇంటి నిర్మాణం పని చేస్తున్న, ఇంటి మరమ్మత్తు చేస్తున్న ఈ పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఈ సమయానికి చేతిలో డబ్బు పనులు పూర్తి అవ్వలేకపోవడానికి మీరు మానసికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీ మాటను కొందరు లెక్క చేయరు. ఇది మీరు మరింత కోపాన్ని తెలియజేస్తుంది. పిల్లలపైన కోపాన్ని చూపిస్తారు. ఈ నెల మీరు మరియు మీ పిల్లల మధ్య సంబంధం కొంచెం దెబ్బతింటుంది. వృత్తి వ్యాపారాలకు సంబంధించిన పనులు కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. కావలసిన వసూలు టైంకి రాకపోవడం, ఆర్డర్స్ క్యాన్సల్ అవ్వటం వంటివి జరుగుతూ ఉంటాయి. కొందరితో మాట పడుతూ ఉంటారు. అలాగే ఉద్యోగాలు చేసేవారు కూడా ఈ నెల మాట పడుతూ ఉంటారు. అనుకోకుండా ఉద్యోగానికి సెలవు పెడుతూ ఉంటారు. పని అయినా పడుతుంది.
కార్తీక అమావాస్య.
అయినప్పటికీ సకాలంలో పని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఈ నెల మీరు మరియు మీ పైన అధికారులకు లేదా చీమ లీడర్స్ మధ్య మాట పట్టింపులు వస్తాయి. మీ మధ్య బంధం దెబ్బతింటుంది. ఇతరుల వల్ల కూడా మీ తిట్లు తింటూ ఉంటారు. ఇతరులు తప్పు చేసి మీ వారిపై ప్రోత్సహించకండి. ఈ నెల మీరు నిరుత్సాహంగా ఉంటారు. దానిపైన శ్రద్ధ వహించుతూ ఉండండి. మనశ్శాంతి కరువైతుంది. రాజకీయ నాయకు రంగంలో ఉన్న వారికి ఈ నెల కొన్ని చేదు అనుభవాలు కనిపిస్తాయి. అనేక రకాల నష్టాలు వస్తాయి. మీరు ఈ నెల ఉన్న అద్దె ఇల్లు నుండి వేరే ఇంటికి మారాల్సి ఉంటుంది. అదంతా వల్ల సమస్యలు అధికమవుతాయి. పిల్లలు రెండు వ్యవహారాలకు మీకు తెలిస్తే వెంటనే దాన్ని దూరం పెట్టండి. మీరు చెడిపోవడానికి కారణం కూడా ఉంటుంది. కుటుంబాన్ని చక్కగా చూసుకోండి. ఈ నెల పిల్లలు చేసే తప్పులను వల్ల ఇబ్బందులు పడతారు. మీ పిల్లలు చేతికి వాహనం ఇవ్వకండి. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే వారికి బండి ఇవ్వకండి. పోలీస్ చేతుల్లో పిల్లలు చిక్కుకుంటారు. అలా కొంత డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. మకర రాశి వారు ఎవరైతే సరే కోర్టు కేసుల్లో చిక్కుకుంటూ ఉంటారో వారికి ఈ తీర్పు అనుకూలంగా రాకపోవచ్చు. ఈ నెల అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవడానికి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఈ నెల 3వ మీ రాశిలోనికి శుక్రుడు సంచారం చేయనున్నాడు. శుక్ర సంచారం వల్ల కొత్త వ్యక్తులు కలుస్తూ ఉంటారు. శని రెండవ ఇంటిలో ఉండటం వలన మీరు ఈ నెల డబ్బు ఆలస్యంగా అందుతుంది. ఇస్తామన్న డబ్బు ఆలస్యంగా ఇస్తారు. డబ్బు వల్ల కూడా ఆలస్యంగా లాభాలు కలుగుతాయి. రాహువు అనుకూలంగా సంచారం వల్ల మీ ధైర్యం ఉంటుంది. కుజుడు ఏడవ ఇంటిలో వక్రించి సంచారం చేయనున్న దీనికి కారణం ఆస్తులకు సంబంధించిన పనులు వెనకకు వేస్తాయి. అప్పుడే నిర్ణయం మార్చుకుంటూ ఉంటారు. అనుకూలంగా ఉంది. కుజుడు వక్రించే సంచారం చేయటం వల్ల మీ వ్యక్తిగత జీవితంలో మరియు ఆర్థిక పురోగతి హెచ్చరించి తగ్గు ఎదుర్కోవాల్సి ఉంటుంది. జీవిత కుటుంబంలోనూ చాలా మార్పులు వస్తాయి. కేతువు తొమ్మిదవ ఇంటిలో ఉండటం వలన మీకు ఈ నెల ఆత్మాయిక విషయాలపై చాలా ఆసక్తి పెరుగుతుంది. మొత్తం మీద ఈ నెల మీకు మధ్యస్థగానే ఉంది. మీరు ఈ నెల పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఈ నెల తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఇక ఈ నెల మీరు గణపతిని ఆరాధించండి. గణపతిని సంబంధించిన మంత్రాలను చదవండి. అలాగే గణపతి బుధవారాలు గనక సమర్పిస్తే బుధవారం గరక సమర్పించండి. బుధవారం ఈ నియమాలను పాటించి బుధవారం లేదా ప్రతిరోజు ఆవుకి బెల్లం తినిపించండి. బియ్యపిండిలో రాగి పిండిలో కానీ ఆవుకి బెల్లం కలిపి తినిపించండి. గోపూజ చేయండి. ప్రతిరోజు కుదిరకపోయినా వారంలో ఒక్కసారి అయినా గోపూజ చేయండి. ఏ పని మొదలుపెట్టినా ఇంటి నుండి బయటకు వెళ్ళగానే గణపతికి నామాన్ని స్మరించండి. ఈ నెల మీరు ఎంత ఎక్కువగా సార్లు గణపతి నామాన్ని జపిస్తే అంత మంచిది. అలాగే మీరు ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు ఉంటే దూర ప్రాంతాలకు వెళ్లే ముందు గణపతి గుడిలో కొబ్బరికాయని కొట్టి వెళ్ళండి. మీ పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకుండా పూర్తవుతాయి. మరి మకర రాశికి చెందిన వారు డిసెంబర్ నెలలో ఈ పరిహారాలను చేసి ఈ నెల ఎదురయ్యే సంవత్సరం నుండి బయటపడండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. మకర రాశికి ఈ నెల అనుకూలంగా ఉన్న తేదీలు 1, 5, 10, 16, 18, 28. ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 7, 12, 14, 20, 23, 30. ఇవి మకర రాశికి డిసెంబర్ నెలలో రాశి ఫలితాలు. మరి తెలుసుకున్నారు కదా, ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.